ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరిగి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారా లేదా అనేది చూద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి వాట్సాప్ మెసేజ్ అనేది చేసి. సో రీడింగ్లోకి వెళ్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉన్నట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేకుంటే కనుక ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్ రీడింగ్ లాగే తీసుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ are black చేసుకున్న పర్సన్ మళ్ళీ తిరిగి మీకు కాంటాక్ట్లోకి వస్తారా, కమ్యూనికేషన్ అనేది మీకు ఇస్తారా అనేది చూద్దాము, ఇస్తారా లేదా అనేది. Eight of cups, five of cups, nine of swords, the magician, page of wands, four of swords, seven of wands, the chariot, the queen of cups, page of pentacles, high priestess, page of cups, the death, the fool. So me partner ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు మీకు దూరంగా ఉన్న పర్సను మీకు మళ్ళీ వాళ్ళ నుండి కమ్యూనికేషన్ అనేది వస్తుందా అంటే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ నుండి కమ్యూనికేషన్ అనేది వస్తుంది. అండ్ మీ రిలేషన్ ఏదైతే ఉందో మీరు అనుకుంటున్నారు ఈ రిలేషన్ ఎండ్ అయిపోయిందని, బట్ డెఫినెట్గా న్యూ బిగినింగ్ అయితే ఉందన్నమాట. డెఫినెట్గా మీ పార్ట్నర్ ఏంటంటే కావాలనే వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేయడము, ఆరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళడము, కావాలనే మాట్లాడకుండా ఉండడం అయితే జరిగింది. ఎందుకంటే వాళ్ళకి ప్రజెంట్ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం వలన అండ్ వాళ్ళు ఎప్పుడు మీతో మీతో డిఫైన్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళే గ్రేట్ అన్నట్టుగా. సో, దానివల్ల ఏందంటే ఎప్పుడు మీరు వాళ్ళకు వాల్యూ ఇవ్వరేమో అన్న ఫీలింగ్ వాళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటది. మేబీ వాళ్ళ థాట్స్ అలా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే వాళ్ళు కొంచెము ఆహ్, కొంచెం తొందరగా ఆహ్, తొందరగా డెసిషన్ తీసుకునే పర్సన్. సో, కొంచెం కోపం ఉన్న పర్సన్ అనమాట. సో, దానివల్ల ఏంటంటే ఫైర్ ఎలిమెంట్‌కి సంబంధించిన పర్సను. సో, దానివల్ల వాళ్ళెప్పుడూ కూడా వాళ్ళకి నచ్చినట్టే మీరుండాలి, వాళ్ళకి నచ్చినట్టే మీరు చేయాలన్న ఫీలింగ్‌లో ఉంటారనమాట. సో, దానివల్ల ఏందంటే వాళ్ళు ఎప్పుడైనా కూడా వాళ్ళకి కావాలనుకున్నది కానీ, వాళ్ళు కోరుకున్నది కానీ జరగకపోతే కనుక డెఫినిట్‌గా వాళ్ళు ఆహ్, దూరంగా ఉండడము, లేకుంటే దూరంగా పెట్టడము ఇలాంటివి చేస్తారు. మీన్స్ దాని మీన్స్ దాని మీనింగ్ ఏంటంటే వాళ్ళు దూరంగా పెట్టారు అంటే వాళ్ళు మిమ్మల్ని వదిలేసేసి మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయారని కాదు. ఎందుకు పెట్టారు అంటే మీకు వాల్యూ తెలియాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. సో, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఉన్నారో వాళ్ళు డెఫినెట్‌గా కావాలనే, కావాలనే వెళ్ళారనమాట. ఏ రీజన్ చెప్పకుండా, ఏ అంటే మీ ఇద్దరి మధ్య అంత మిస్‌అండర్‌స్టాండింగ్స్ లాంటివి ఏమీ లేకుండా ఉండడం అయితే జరిగింది. సో, అలాంటివి చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతా ఉంటాయి తప్ప అది పెద్దగా బ్రేకప్ వరకు వెళ్ళి నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండేంతగా అండ్ బ్లాక్ చేసుకునేంతగా అయితే మీ ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలైతే లేవు. అండ్ వాళ్ళ సైడ్ నుంచి కూడా ప్రెజెంట్ అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చి వీళ్ళు దూరంగా ఉండడం అయితే జరగలేదు. జస్ట్ వాళ్ళేంటంటే వాళ్ళకి నచ్చినట్టుగా మీరు ఉండాలి. సో, వాళ్ళకి నచ్చినట్టుగా ఏదైనా జరగకపోతే సో, వీళ్ళు నాకు వాల్యూ ఇవ్వట్లేదు, వీళ్ళకి నా వాల్యూ తెలియాలి అన్నట్టుగానే వాళ్ళు దూరంగా పెట్టడం అయితే జరుగుతుంది. సో, డెఫినెట్‌గా మీ పార్ట్నర్ ఏందంటే మీకు తన వాల్యూ తెలియాలి అన్న విధంగానే వాళ్ళు కావాలనే బ్లాక్ చేశారు. అంటే బ్లాక్ చేసుకోవడమో, నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడమో అయితే జరిగిందనమాట. మేబీ వీళ్ళ వీళ్ళు ఎందుకు ఇలా చేశారంటే, అంటే మీరు జెన్యూన్‌గా లవ్ చేస్తున్నారా లేదా? నిజంగా జెన్యూన్‌గా లవ్ చేస్తుంటే డెఫినిట్‌గా వాళ్ళ కోసము ఆహ్, మీరు బాధపడుతూ ఉంటారు. అండ్ వాళ్ళ కోసం కమ్యూనికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. లేదా ఏదైనా వేరే నంబర్స్ నుంచి అయినా కూడా కమ్యూనికేషన్ అనేది చేస్తా ఉంటారు అన్న ఉద్దేశం అంట. ఎదర్ వాళ్ళు హ్మ్, మీరు వాళ్ళ గురించి ఆలోచించట్లేదు, ట్రూగా జెన్యూన్‌గా లేరు అంటే గనక డెఫినిట్‌గా మీరు ఆహ్, సైలెంట్‌గా ఉండి మీ పనేదో మీరు చేసుకుంటారు అన్న విధంగా వీళ్ళు ఆలోచించారు. సో, దానివల్ల ఏందంటే వీళ్ళు కావాలనే బ్లాక్ చేసుకోవడం అయితే జరిగింది. డెఫినిట్‌గా వాళ్ళ నుంచి ఆహ్, మళ్ళీ మీ రిలేషన్ ఏదైతే ఉందో డెఫినిట్‌గా న్యూ కమ్యూనికేషన్ వస్తుంది. బట్ మీరు చేయాల్సింది ఏంటంటే మెయిన్ కమ్యూనికేషన్ అంటే వాళ్ళ నుండి కాంటాక్ట్‌లో కన్నా ఎదురు వాళ్ళు బ్లాక్ చేసుకొనుంటే అన్‌బ్లాక్ చేసి పెట్టడమో, లేకుంటే మీరు వేరే నంబర్స్ నుంచి ఏమైనా కమ్యూనికేషన్ చేస్తారో, వేరే పర్సన్స్ ద్వారా కానివ్వండి, వేరే సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, వేరే విధంగా ఏమైనా కమ్యూనికేషన్ చేస్తారేమోననైతే చు ఎదురు చూస్తూ ఉన్నారు ప్రెజెంట్ అయితే.
అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడూ కూడా వాళ్ళే కరెక్టు అండ్ వాళ్ళకి నచ్చినట్టే మీరు ఉండాలి, అంటే వాళ్ళు ఏ తప్పు చెయ్యరు, వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు అన్న విధంగానే డిఫైన్ చేసుకుంటూ ఉంటారు. మీ ఇద్దరి మధ్య ఎక్కువగా డిఫైన్ చేసుకునేదే వస్తూ ఉంటుంది మీ relationship లో. మీరు కరెక్ట్ అన్నట్టుగా మీరు కరెక్ట్గా కరెక్ట్ అన్నట్టుగా ఆలోచిస్తారు. మీరు మీ సైడ్ నుంచి కరెక్ట్ అని అనుకుంటే వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి కరెక్ట్ అనుకుంటారు. అంతేగాని ఒకవేళ మీరు ఏదైనా తప్పు చేసి వాళ్ళు చెప్పడం కానీ, వాళ్ళు ఏదైనా తప్పు చేసి మీరు చెప్పడం కానీ చేస్తే కనుక లేదు నేను కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను, నేను ఏం చేస్తున్నానో నాకు తెలుసు అన్నట్టుగా వాళ్ళ కరెక్ట్గానే థింక్ చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళైతే ఆ ఆలోచనలు అయితే ఉంటాయి అన్నమాట. ఎప్పుడు కూడా వాళ్ళు డిఫైన్ చేసుకుంటున్నారు, వీళ్ళు కావాలనే కామ్గా ఉంటున్నారు, వెయిట్ చేస్తున్నారు, కొంచెం కొన్ని రోజులు గ్యాప్ ఇద్దాము, ఎందుకు వీళ్ళకి ఇంపార్టెన్స్ ఉందా లేదా, నా వాల్యూ వాళ్ళకి తెలుస్తుందా లేదా అన్న విధంగానే వీళ్ళు దూరంగా పెట్టడం అయితే జరిగిందనమాట. వాళ్ళు దూరంగా పెట్టడమే కాకుండా సైలెంట్గా కామ్గా అబ్జర్వ్ చేస్తున్నారు మిమ్మల్ని. సో డెఫినెట్గా మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తారా లేదా అన్న కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారనమాట. సో డెఫినెట్గా మీకు ప్రేమ ఉంటే కనుక వాళ్ళ గురించి డెఫినెట్గా ఆలోచిస్తారు. ఆ ప్రేమతోనే మళ్ళీ మీరు ఎలాగైనా కూడా వాళ్ళని కమ్యూనికేషన్ అవుతారు ఏదో ఒక విధంగా. ఒకవేళ బ్లాక్ చేసుకుని ఉంటే నిజంగా ట్రూగా ట్రూగా కావాలని అనుకుంటే ఏదో ఒక సోర్స్ అనేది వెతుక్కుంటారు అన్న విధంగా అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు. సో కొన్ని డేస్ అనేది వెయిట్ చేద్దాము. సో వెయిట్ చేద్దాము మీన్స్ వాళ్ళు ఏంటంటే మీకు కమ్యూనికేషన్ రాకూడదనో లేకుంటే వదిలేయాలని కాదు, వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని స్పై చేస్తూ ఉంటారనమాట. బ్యాక్ సైడ్లో మీరు వాళ్ళు లేకపోవడం వల్ల మీరు ఏమైనా సోషల్ మీడియాలో యాక్టివిటీగా యాక్టివ్గా ఉండే పర్సన్స్ అయితే కనుక మీ ఫేస్బుక్ లాంటి ఇంట్రా ఇన్స్టాగ్రామ్ లాంటి వాటిల్లో మీరు ఎలాంటి పోస్టులు పెడుతున్నారు, లేకుంటే ఎలాంటి డీపీస్ పెట్టుకుంటున్నారు, ఇలాంటివన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటారు. స్టేటస్లు కానివ్వండి ఇలాంటివన్నీ కూడా, లేకుంటే మీ యాక్టివిటీ ఏమైతే ఉంటుందో ఒకవేళ మీ పార్ట్నరు మీకు దగ్గరగా ఉన్న పర్సన్ అయితే కనుక మీ బ్యాక్ సైడ్ నుంచి వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, మీరు ఎలా ఉంటారు, ఏం చేస్తున్నారు అనేది కూడా. సో మీరేంటంటే మీ పార్ట్నర్ విషయంలో కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎదురు వాళ్ళు నిజంగానే వదిలేసి వెళ్ళిపోయారా, వద్దనుకుని వెళ్ళిపోయారా అన్న విధంగా మీ థాట్స్ ఉన్నాయి. అండ్ ఇంకొకసారి ఏంటంటే లేదు వాళ్ళు అలా చేసే పర్సన్స్ కాదు, జెన్యున్ పర్సనే, నాకు మీద ఎప్పుడు ఇలాంటివి మా ఇద్దరి మధ్య గొడవలు జరగలేదు, ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు రాలేదు, సో కంపల్సరీ వాళ్ళు అలా చేయరు అంటే డ్యూయల్ మెంటాలిటీగా డ్యూయల్గా ఆలోచిస్తున్నారు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివ్గా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. మీకేంటంటే మూడ్ స్వింగ్స్ అవుతున్నాయి ఎక్కువ. ఎక్కువగా ఏంటంటే ఓవర్ ఎమోషనల్ పర్సన్ అయిపోతున్నారు అనమాట. ఎందుకంటే మీరు వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు, చాలా బాగా కేరింగ్ అనేది కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, అలాగే love కానీ చూపించారు. అంటే మీ పార్ట్నర్ విషయంలో ప్రతిదీ కూడా మీరు అడ్జస్ట్ చేసుకునే వాళ్ళు చాలా చాలా సార్లు. అండ్ ఫైనాన్షియల్ హెల్ప్ కూడా వాళ్ళకి ఏదైనా అవసరమైతే కనుక మీ సైడ్ నుంచి మీరు ఎంతవరకు చేయాలో, ఏదైనా మీ దగ్గర ఉన్నా లేకున్నా ఒకవేళ వేరే పర్సన్స్ నుండి మీరు తీసుకునైనా కూడా ఆ సిచ్యువేషన్ నుంచి వాళ్ళని బయటకు వేయాలనే ఎప్పుడు చూసేవాళ్ళు అనమాట.
బట్ ఇప్పుడు ఏంటంటే మీ పార్ట్నర్ గురించి మీరు చాలా చాలా బాధపడుతున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఏదైనా ఉంటే చెప్పొచ్చు కదా, ఏమన్నా ఉంటే డిస్కస్ చేయొచ్చు కదా! అలా సైలెంట్గా వెళ్ళిపోవడము, అసలు నో కండక్ట్ సిచ్యువేషన్లో ఉంటే, అసలు కాంటాక్ట్లో ఉంటే ఏదైనా మాట్లాడక మాట్లాడకుండా ఉన్న ఏదో ఒక రూపంలో కమ్యూనికేషన్ చేయడానికి ఉంటుంది. బట్ మీరు ఎందుకు ఇలా చేశారు అన్న విధంగా అయితే మీరు ఆలోచించుకుని ఆలోచించుకుని నిద్రలేని రాత్రులు, వాళ్ళు ఏంటి వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, ఏదో చెప్పేసి పోనీ మీతో మీతో ఈ ప్రాబ్లం ఉందని చెప్పి చెప్పేసి వెళ్ళిపోతే అది వేరేలాగా ఉంటుంది. బట్ అలా చెప్పకుండా వెళ్ళడం వల్ల ఏంటంటే మీ పార్ట్నర్ గురించి అసలు ఎందుకు వెళ్ళారు, అసలు వాళ్ళ ఇంటెన్షన్ ఏంటనేది అర్థం కాక ఎవరితో షేర్ చేసుకోలేక మీలో మీరే సఫర్ అవుతున్నారనమాట. అంటే మీరు ఒక డెసిషన్ రావడానికి కూడా, డెసిషన్ తీసుకోవడానికి కూడా వీలు లేని విధంగా మీ పార్ట్నర్ ఉంచారు. మీకు అనిపిస్తుంది ఒకవేళ వీళ్ళు వాళ్ళ సైడ్ నుంచి ఏమైనా ప్రాబ్లం ఉందా, దానివల్లే వీళ్ళు అలా దూరంగా పెట్టడం అయితే జరిగిందా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారా అని అయితే ఒక రకంగా ఆలోచిస్తుంటే, లేదా వాళ్ళు కావాలని కోపంలో నన్ను దూరంగా పెట్టారా, ఇంకా మళ్ళీ నా లైఫ్లోకి రారా అన్న విధంగా అయితే ఇంకొక విధంగా ఆలోచిస్తున్నారు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే మిమ్మల్ని మీరు ఎలా ఉంటారు, సో ఎప్పుడు కూడా వాళ్ళు మిమ్మల్ని మ్యానిపులేట్ చేసే పనిలోనే ఉంటారు. వాళ్ళ హ్యాపీనెస్ కోసము, వాళ్ళ విషెస్ ఫుల్ఫిల్ అవ్వడానికి వాళ్ళకి నచ్చినట్టు మీరు ఎంత మౌల్డ్ అయినా కూడా ఇంకా ఇంకా వాళ్ళు మిమ్మల్ని ఏదో ఒక రకంగా మౌల్డ్ చేయడానికే ట్రై చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే మీరు వాళ్ళకి అంత ఎడిక్ట్ అయిపోయారు. అంటే వాళ్ళకి తెలుసు అది, మీరు వాళ్ళు ఏం చెప్పినా మాట్లాడినా కూడా మీరు వినడానికి రెడీగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళతో relationship ఎండ్ అవ్వకూడదు, ఎప్పుడు కూడా వాళ్ళతో relationship ఎప్పుడు మీకు ఉండాలనే ఉద్దేశంతో. మేబీ వాళ్ళు చేసే మా అనే మాటలు కానీ, కోపంలో వాళ్ళు అనే మాటలు కానివ్వండి, రాంగ్ అయినా కూడా మీరు యాక్సెప్ట్ చేసుకుని ఆ టైంలో బాధపడినా కూడా తర్వాత మీరు రియలైజ్ అయ్యి ఓకే పర్లేదులే నా పర్సనే కదా అన్నది అన్న విధంగా మీరు ఆలోచించుకుని చేస్తూ ఉంటారనమాట, ఆలోచించుకునే పర్సన్స్. సో ఏంటంటే మెయిన్ రీజన్ వచ్చేసి మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవడానికే ట్రై చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని తిట్టినా, లేకపోతే మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడినా, ఏం చేసినా కూడా, ఎందుకంటే మీరు ఈ రిలేషన్ని ఎండ్ చేసుకోవాలనుకోలేదు. ఇప్పుడు ఈ relationship ఎలా ఉన్నా till end of the life వరకు ఎలా ఉన్నా కూడా మీరు వాళ్ళని కావాలనే కోరుకున్నారని. మీ కొంతమంది ఏంటంటే మ్యారీడ్ పీపుల్ కూడా ఉన్నారనమాట. సో ఏంటంటే ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు మీరు, అండ్ మీ పార్ట్నర్ కూడా ఆలోచిస్తున్నారు, సో నేను చేసింది కరెక్టేనా, నేను తీసుకున్న డెసిషన్ అనేది కరెక్ట్గా అయినా లేదా, ఇలా బ్లాక్ చేయడం వల్ల మేబీ మీరు బాధపడుతూ ఉంటారా, లేకుంటే మూవ్ ఆన్ అయిపోతారేమో అన్న టెన్షన్ కూడా మీ పార్ట్నర్లో మొదలైందనమాట. సో ఫైనల్గా ఏంటంటే డెఫినెట్గా మీరు ఏదైతే వెయిట్ చేస్తున్నారో మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావాలని, డెఫినెట్గా ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది అంటే ఒక చీకటిలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. అంటే చీకటిలో ఉన్న ఫీలింగ్ ఉందనమాట. ఎందుకంటే మీకు ఏ దారి తెలియట్లేదు. మీ పార్ట్నర్ డా చాలా మందిలో ఏంటంటే మీ పార్ట్నర్ బ్లాక్ చేసుకోవడం వల్ల తన నుండి కమ్యూనికేషన్ ఈవెన్ తను మెసేజ్ are call are చేస్తేనే తప్ప తన సైడ్ నుంచి మీకు వేరే సోర్స్ లేదనమాట కమ్యూనికేషన్ అవ్వడానికి. సో దానివల్ల తనంతట తానే రావాలని చెప్పి మేనిఫెస్టేషన్ చేయడము, దేవుణ్ణి ప్రే ప్రే చేయడము, ఇవన్నీ కూడా మీ సైడ్ నుండి చేస్తున్నారు. డెఫినెట్గా వాళ్ళ సైడ్ నుంచి అయితే వాళ్ళ కమ్యూనికేషన్ అయితే వస్తుంది as early as possible. So మీ పార్ట్నర్కి సంబంధించిన love messages కూడా చూద్దాం మనం. Reunion, I am ready to start over once again. So compulsory me partner మీ దగ్గరికి రావడానికి రెడీగా ఉన్నారు ప్రెజెంట్ అయితే. Presence, no matter how much we fight, we stay on my mind twenty four twenty four by seven. Me partner మీకు దూరంగా ఉన్నంత మాత్రాన లేకుంటే గొడవ పడినంత మాత్రాన మీ పార్ట్నరు లైఫ్లో కానివ్వండి, మైండ్లో కానివ్వండి, థాట్స్లో కానివ్వండి, మీరు లేరని కాదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ ఆలోచనలతోనే వాళ్ళు కూడా ఉంటారన్నమాట, వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా. Secret love, loves you deeply but will never express. మీ పార్ట్నర్ది మీది సీక్రెట్ love కూడా అయి ఉండొచ్చు. అంటే మేబీ మీ పార్ట్నర్కి మీకు సంబంధించిన ఈ రిలేషన్ని మీరు ఎవరికో ఎవరితో కూడా షేర్ చేసుకోలేని relationship, సీక్రెట్ love అయి ఉండొచ్చు. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే తొందర ఈజీగా అండ్ తొందరగా తన ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో ఎక్స్ప్రెస్ చెయ్యరనమాట. ఎందుకంటే వాళ్ళకి అంత ఓపెన్ అప్ అయ్యే బ్రాడ్ మైండ్ అనేది లేదనమాట. ఎందుకంటే కొంతమంది ఏంటంటే లోపల చాలా ప్రేమ ఉంటుంది, బట్ బయటకి చూపించడానికి మాత్రము కొంతమందికి అది ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక చూపించరు, కొంతమంది కావాలనే చూపించరు. ఎందుకంటే వీళ్ళ వీక్నెస్ ఎదుటి వాళ్ళకి తెలుస్తుందేమో అన్న విధంగా ఆలోచించుకుని చేస్తారు. మీ పార్ట్నర్ ఏంటంటే సెకండ్ టైప్ అనమాట, మేము వాళ్ళ వీక్నెస్ మీకు తెలుస్తుంది అన్నట్టుగా.
Deeply hurt, you not only broke my trust but also me. So కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇప్పుడు వాళ్ళకున్న అనుమానంతో కొన్ని కొన్నిసార్లు వాళ్ళు మీకు నచ్చినట్టుగా వాళ్ళు చేయకపోతే, అంటే వాళ్ళకి నచ్చినట్టుగా మీకు చేయకపోతే వాళ్ళు హర్ట్ అవ్వడమే కాకుండా వాళ్ళు ఫీల్ అయిపోతుంటారు, మీకు అసలు వాళ్ళ మీద love లేదేమో. అలాంటి సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని ఏదన్నా మీరు అన్ఎక్స్పెక్టెడ్గా ఏదన్నా కుదరకపోయినా కలవడం కానివ్వండి, మాట్లాడడం కానివ్వండి, ఇలాంటి వాటికి కూడా చాలా ఎక్కువగా హర్ట్ అయిపోతూ ఉంటారు మీ partner. Constant loving loving is loving you is a like breathing, how can I stop. So me partner మిమ్మల్ని ప్రేమించడం అనేది తన తన లైఫ్లోనే ఒక బెస్ట్ మెమరీగా ఫీల్ అవుతున్నారు. సో తను మిమ్మల్ని ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా తను మిమ్మల్ని love చేయకుండా, మిమ్మల్ని ఇష్టపడకుండా అయితే ఎప్పటికీ ఉండరు. దూరంగా పెట్టినంత మాత్రాన తను మిమ్మల్ని love చేయట్లేదని అయితే కాదు, మర్చిపోయారని కాదు. Crush, you are my favourite person in this world. So మీరు తన ఫేవరెట్ పర్సన్. ఇప్పుడు త మీరు తన లైఫ్లోకి వచ్చినాక తన లైఫ్లో ఇంకెవ్వరు నెక్స్ట్ ఆ ప్లేస్ అనేది రీప్లేస్ చేయలేరు. మీరు మీకన్నా బెస్ట్ పర్సన్ ఇప్పటి వరకు తను చూడలేదన్న ఫీలింగ్లోనే ఉన్నారు. మీరే తనకి best and best. Loyalty, don't try to be perfect, just be true. Me partner ఏంటంటే ఎప్పుడు తను కరెక్ట్, తను చెప్పేదంతా కూడా కరెక్ట్ అండ్ తను ఒక మిస్టర్ పర్ఫెక్ట్ అండ్ మిస్టర్ అంటే మిస్సెస్ పర్ఫెక్ట్ లాగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఎందుకంటే తన సైడ్ నుంచి మీరు ఎప్పుడు కూడా ఏది మిస్టేక్స్ ఫైండ్ అవుట్ చేయకూడదు అని తను ఎప్పుడు కూడా జెన్యున్గా ఉన్నారు. తన లవ్లో కానివ్వండి, relationship కానివ్వండి, జెన్యున్గా ఉన్నారు. మీకు అబద్ధాలు చెప్పరు, మిమ్మల్ని మోసం చేయరు. ఇలా ఉండడానికే సమ్ టైమ్స్ అలా ఉండడానికి ట్రై చేస్తారు. ఏదో అలా ఉన్నారా లేదా అంటే మీ సైడ్ నుంచి మీకన్నా కూడా తనే పర్ఫెక్ట్ అన్నట్టుగా చూపించుకోవాలనే చూస్తూ ఉంటారు అనమాట. Fortunate, I am the luckiest person, thank you for coming in my life. And me partner మిమ్మల్ని చాలా చాలా సార్లు నువ్వు నా లైఫ్లో రావడమే ఒక అదృష్టమనో, నువ్వు లైఫ్లో నా లైఫ్లోకి వచ్చినాక నేను చాలా మారాను, నా లైఫ్ కూడా మారింది అన్న ఫీలింగ్లో చాలా చాలా సార్లు అయితే మీకు చెప్పడం జరిగింది. తను ఫీల్ తను ఫీల్ అయ్యేది కూడా అదే. Possessiveness, yes I am selfish, I am tolerate your absence. So మీ పార్ట్నర్కి చాలా చాలా జెలసీ అండ్ పొసెసివ్నెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఎక్కడ తనకి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అంటే మీరు మీ పేరెంట్స్, ఈవెన్ మీ పేరెంట్స్కి ఇచ్చినా కూడా వాళ్ళకన్నా నేనే ఎక్కువ అవ్వాలి అన్న ఫీలింగ్ అనమాట. అంత పొసెసివ్నెస్, అంత జెలసీ అనేది ఎక్కువగా ఉంటుంది మీ పార్ట్నర్కి. ఎందుకంటే తనని నెగ్లెక్ట్ చేయకూడదు, తన తర్వాత ఎవరైనా అన్న ఫీలింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది మీ పార్ట్నర్కి. Fascination, your cute smile attracts me towards you. And me smile, me face, me way of talking ఇవన్నీ కూడా మీ పార్ట్నర్కి చాలా చాలా ఇష్టం.
Control your only mind, be in your limits. So me partner ఏంటంటే ఎప్పుడు మిమ్మల్ని కంట్రోల్, రిస్ట్రిక్షన్స్ పెట్టడం కానివ్వండి, కంట్రోల్ చేయడం అంటే తనకు నచ్చినట్టే మీరు ఉండాలి. తను ఎవరితో మాట్లాడొద్దు అంటే మాట్లాడకూడదు. వన్స్ ఒకవేళ మాట్లాడితే కనుక డెఫినెట్గా అదొక పెద్ద రచ్చలాగా అవుతుంది అనమాట. ఎందుకంటే తను ఎప్పుడు మిమ్మల్ని కంట్రోల్ చేయాలని చూస్తారు. ఎందుకంటే ఇది మీరు నా వాళ్ళు అన్న ఫీలింగ్తో అనమాట. సో నాకు మాత్రమే నాకు మాత్రమే ఆ రైట్స్ ఉన్నాయి అన్న ఫీలింగ్ ఎక్కువ ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు మీ పార్ట్నర్ అయితే. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ ఉందో అవుతుందో తప్పకుండా thank you universe, thank you God అనో, thank you universe అనో, లేకపోతే I claim this reading అనో అయితే మెసేజ్ అనేది కామెంట్ రూపంలో పెట్టండి. రెజొనేట్ అయిన వాళ్ళు మాత్రమే, ఆర్ గ్రాటిట్యూడ్ అయినా చూపించండి. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.